హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఒక చిన్న మాట స్కిప్ చేయకుండా వినండి please, it's my request. Last ఎపిసోడ్లో నేను కరెక్ట్గానే ఇచ్చానండి. ఒక 30 సెకండ్స్ అంటే అది నేను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పడం వల్ల 30 సెకండ్స్ మాత్రం బ్లాంక్ ఎపిసోడ్ వచ్చి ఉంటుంది. అంతకుముందు ఎపిసోడ్ ఖచ్చితంగా నా మిస్టేక్ వల్ల 1 మినిట్ ఎడిటింగ్లో పోయింది. అంతకుమించి ఏ ఎపిసోడ్ బ్లాంక్గా లేదండి. 2 to 3 minutes బ్లాంక్గా కనిపిస్తుంది అంటున్నారు. అసలు అలా ఏం జరగలేదు. ఒకసారి నేను కూడా మొత్తం చెక్ చేశాను. 36 ఎపిసోడ్ మాత్రం ఎడిటింగ్ మిస్టేక్ వల్ల 1 మినిట్ అలా బ్లాంక్గా ఉంది లాస్ట్లో, అంతే, అంతకుమించి ఏం లేదండి. అంతేకాకుండా నేను 20 మినిట్స్ కంటే ఎక్కువే ఇస్తున్నాను కదా, అంటే డైలీ మీకు 1 అవర్ కంటే ఎక్కువే వస్తుందన్నమాట. దానికి నాకు చాలా టైం పడుతుంది. బట్ మీకు మీ అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా చదువుతున్నారు కదా, నాకు కూడా మీకు క్వాలిటీ ఎపిసోడ్ ఇవ్వాలి అని ఉంది. అందుకే కాస్త కష్టమైనా కాస్త లేట్ అయినా పెద్ద ఎపిసోడ్ ఇస్తున్నాను. మీరు నమ్ముతారో లేదో కానీ నా వర్క్స్ అన్నీ పక్కన పెట్టి మరీ ఇచ్చేస్తున్నా. నాకు కూడా అంత ఇంట్రెస్టింగ్గా ఉంది. మీరు కూడా అంతే ఇంట్రెస్టింగ్గా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. అప్పుడే నేను ఇంకా మంచి కంటెంట్ ఇవ్వగలను. నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. దాదాపుగా నాకు వేరే రైటింగ్ వర్క్స్ ఉంటాయండి, వాటికి కూడా టైం ఇవ్వలేకపోతున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇప్పటికే చాలా చెప్పేశాను అనుకుంటా. ప్రియసఖి 38th part. నువ్వేంటిక్కడ? ఆశ్చర్యంగా లేచి నిలబడ్డాడు సృజన్. మీరు నన్ను ఇంట్లో కట్టి పడేస్తున్నారు కదా, ఎవరికి చెప్పకుండా వచ్చేశాను అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసి చెప్పింది శ్రేష్ఠ. కోప్పడితే ఆమె బాధపడుతుందని గుర్తొచ్చి టక్కున ఆగిపోయాడు సృజన్. శ్రేష్ఠ వీలైనంత సహనంగా పిలుస్తూ సోఫాలో కూర్చోబెట్టి ఎదురుగా కూర్చున్నాడు. నువ్వే డ్రైవ్ చేసుకుంటూ ఆఫీస్కొచ్చావా అని అడిగాడు. అవును, ఏమైంది వస్తే? నిన్ను కలవకుండా ఎలా ఉండాలి? పెళ్లి వరకు ఎక్కడికి వెళ్ళడం కుదరదు అని మమ్మీ ఖచ్చితంగా చెప్పేసింది. నా వల్ల కాదు బాబు, అందుకే షాపింగ్కి వెళ్తున్నాను అని మెసేజ్ పెట్టేసి వచ్చేసా అంటూ అతని ఒడిలో కూర్చొని మెడ చుట్టూ చేతులు వేసింది. వెంటనే ఫోన్ తీసుకొని ప్రసాద్కి కాల్ చేసి విషయం చెప్పాడు సృజన్. ఓయ్, మంచి అల్లుడని అనిపించుకోవాలని చూస్తున్నావా అంటూ అతడి బుగ్గలాగింది. శ్రేష్ఠ, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నీ దగ్గర దాచి ఉపయోగం లేదనిపిస్తోంది అన్నాడు సృజన్.
ఆమెను పక్కకు తీసుకొచ్చుకుని కూర్చోబెట్టుకుని ఆమె రెండు చేతులను తన చేతుల్లోకి తీసుకుని ఆమెను చూశాడు. విషయం చెప్తే ఎలా రియాక్ట్ అవుతుందోనని ఆలోచిస్తున్నట్టు. రోహన్ అని నాకు అన్నయ్య ఉండేవాడు. వాడు మా పెదనాన్న కొడుకు. నువ్వంటే వాడికి ప్రేమట. అందుకే నిన్ను పెళ్లి చేసుకోవాలని పంతం పట్టాడు. వాడు క్రూరుడు. నువ్వు బయటికి వస్తే ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతాడు. అందుకే నిన్ను బయటికి రావద్దని అంకుల్ చెప్పారు. సృజన్ చెప్పేదంతా విని ఆశ్చర్యంగా ముఖం పెట్టింది శ్రేష్ఠ. ఏంటి, నన్ను ప్రేమించాడా? ఎవడవాడు? అది నీ అన్నయ్య. పుచ్చి వెధవ, బుద్ధి లేని సన్నాసి, గాడిద. అయినా తమ్ముడికి కాబోయే వైఫ్ని ఎలా పెళ్లి చేసుకుంటాడు అని గయ్యమంటుంటే, శ్రేష్ఠ కాస్త ఊపిరి పీల్చుకో అంటూ ఆమె నోటి మీద చెయ్యి వేశాడు. అతని చేతిని విదిలించి కొట్టింది. నువ్వు నన్ను ఆపకు. ఆ వెధవకి భయపడి నన్ను దాస్తారా మీరింట్లో? ఎగశ్వాస తీసుకుంటూ అడిగింది ఆవేశంగా. వెధవని నువ్వే అంటున్నావు కదా, తప్పట్లేదు అన్నాడు ఆరాంగా. వాడిని చంపేయ్ నువ్వు అని శ్రేష్ఠ అనగానే అవాక్కైపోయాడు సృజన్. ఆశ్చర్యంలో ఉన్న అతడి భుజాలు పట్టుకుని కదిపేస్తూ, చంపేవాణ్ణి. వాలిలా తమ్ముడు భార్యని చెరపట్టాలి అనుకుంటాడా? కళ్ళలో నిప్పులు కురిపించింది శ్రేష్ఠ. నీలో చాలా వైలెన్స్ ఉంది తల్లి అన్నాడు అదే ఆశ్చర్యం మెయింటైన్ చేస్తూ. లేకపోతే ఏం చేయాలి? వాడెవడో కూడా నాకు తెలియదు. నన్ను ప్రేమించాడు అంటే ఏంటి నా పరిస్థితి? ఇంతకీ ఆ అడ్డగాడిద ఫోటో చూపించు అంటూ ఆర్డర్ వేసింది శ్రేష్ఠ. తనకు పరిచయమైన నాటి శ్రేష్ఠ కనబడుతోంది. సన్నటి నవ్వొచ్చింది అతని పెదవుల మీద. ఫోన్ బయటికి తీసి రోహన్ ఫోటో చూపించాడు. వీడా నీ అన్నయ్య? ఆశ్చర్యంగా అడిగింది శ్రేష్ఠ. అవును, ఏం? అన్నాడు ఫోన్ పక్కన పెట్టేస్తూ. వీడిని నేను చూశాను. నా దగ్గరికి వచ్చి తిక్క తిక్కగా మాట్లాడాడు తిక్క వెధవ అంది. అవునా? ఎప్పుడు? ఏం మాట్లాడాడు? సృజన్ ఆతృతపడ్డాడు. ఒకరోజు మనిద్దరం రెస్టారెంట్లో మీట్ అవుదాం అనుకున్నాం కదా, ప్రైవేట్ రూమ్ బుక్ చేశాను. ఆ తర్వాత ఎందుకో నువ్వు రాలేకపోయావు అని 2 క్షణాలు ఆలోచించి, ఆ అంకుల్కి బాలేదని రాలేకపోయావు అనుకుంటా అంది శ్రేష్ఠ.
ఆ రోజు రోహన్కి తనకి జరిగిన సంభాషణ విపులంగా చెప్పింది. ఆ రోజు నాకెందుకు చెప్పలేదు అని అడిగాడు సృజన్. వాడొక పోకిరీ వెధవ అనుకున్నాను. ఆ సంగతి నాకు గుర్తు కూడా లేదు. అసలు మళ్ళీ కనిపించలేదు వాడు అంది అమాయకంగా ముఖం పెట్టి. ఎక్కువ కంగారు పడకు, వాడి సంగతి నేను చూసుకుంటాను. నిన్ను బయటికి రావద్దు అనడానికి రీజన్ ఒక్కడే. వాడికి బంధాల విలువ తెలీదు. నీకేమైనా హాని తలపెడతాడేమోనని భయం అంతే అంటూ ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. Don't worry, నాకు ఫైటింగ్ వచ్చు, పిచ్చి పిచ్చిగా కొట్టి పడేస్తా అని ఆమె అంటుంటే నవ్వు వచ్చేసింది సృజన్కి. అతడు ఆ నవ్వుని ముచ్చటగా చూస్తూ ఉండగా అతడి భుజం మీద తలవాల్చింది. ఆ తర్వాత రోజు ఉదయం సృజన్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యి హాల్లోకి వచ్చింది ధరణి. స్నానం చేసి వచ్చేసరికి ధరణి కనిపించలేదు గగన్కి. కిచెన్లో ఉందేమోనని అతను రెడీ అయ్యి కిందకొచ్చేశాడు. సోఫాలో కూర్చుని ఉంది. టిఫిన్ చేద్దాం రండి అని అంది అతన్నే చూస్తూ. ఆమెని పైనుంచి కింద వరకు ఒకసారి చూసి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. అక్కడికి వడ్డించి అతనితో పాటే కూర్చుంది. ఈ అవతారమేంటి అమ్మోరులా అన్నాడు కనీసం ఆమె వైపు చూడకుండా. ఏమైంది, బాలేదా చీర? బొట్టు కూడా అంత పెద్దదేమీ కాదు, నగలు కూడా ఎక్కువ పెట్టుకోలేదు, అమ్మోరులా ఎందుకున్నాను అని తినడం ఆపేసి మరీ అతడి ముఖంలోకి చూస్తూ అడిగింది ధరణి. ఆమె కింద పెదవికి అంటుకున్న చట్నీని అతను చిటికెన వేలితో మెల్లిగా తుడిచాడు. గబుక్కున పెదవులు లోపలికి ముడుచుకుంది. నాకు అలాగే కనిపిస్తున్నావు అన్నాడు ఏ భావం చూపించకుండా. నిన్న కూడా ఇలాగే రెడీ అయ్యాను అంది ధరణి. ఇవాళ అంత తొందరేంటి, టైం ఉంది కదా. నిన్న ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిందిగా, ఇంకా అక్కడే ఉంటే మీరు మాయ చేసి నన్ను వెళ్ళనివ్వకుండా చేస్తారు, నాకేం గుర్తు లేకుండా చేస్తారు అంది అయోమయంగా చూస్తున్న అతడినే చూస్తూ. ఆమె మాటలకు మరో 2 క్షణాలకే అర్థమై ఆమె వైపు కళ్ళు చిన్నవి చేసి చూశాడు. టక్కున కళ్ళు దించేసింది. అంటే అందుకే ముందుగా కిందకు వచ్చేసావన్నమాట. అతడి మాటల్లో గాంభీర్యం తెలుస్తుంటే భయపడిపోయింది. మూతి బిగబట్టి లోపల వణికిపోతోంది. అంటే అది నేను వెళ్ళాలి అని ముక్కలు ముక్కలుగా చెప్పింది ధరణి.
అతడేం మాట్లాడలేదు. ఇక టిఫిన్ మీద దృష్టి పెట్టాడు. నోరు ఊరుకోదు అని అనవసరంగా మాట్లాడిందని తనని తానే తిట్టుకుంది. వెళ్తున్నట్టు శాంతికి చెప్పి అతనితో పాటు కారులో బయలుదేరింది. అతడు ముఖం ఇంకా సీరియస్గా పెట్టుకొని కనిపించగానే ఏడుపు ముంచుకొచ్చింది ధరణికి. కళ్ళల్లో నుండి కన్నీరు బయటికి రానివ్వకుండా బిగపట్టుకుంది. తను ఏదో సరదాగా అంటే అతను సీరియస్గా తీసుకున్నాడేమో. ముఖం పక్కకి తిప్పుకొని గ్లాస్ డోర్ నుంచి బయటకు చూస్తోంది. సృజన్ ఇంటి దగ్గర కారు ఆపాడు. అవేమి గమనించే స్థితిలో లేదు ధరణి. ఆమె నడుము మీద గట్టిగా గిల్లేశాడు. ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది. వెంటనే అతడి వైపు చూసింది. తిక్కమ్మాయి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడతను. ఎప్పటిలా కోప్పడలేదు ఈసారి. మాట్లాడలేదు ధరణి. మౌనంగా కళ్ళు కిందకి వాల్చేసింది. ఆమె చుబుకం కింద మునివేళ్లు పట్టి ఆమె తల పైకి ఎత్తి కాస్త ముందుకు వంగి ఆమె కింద పెదవిని చిన్నగా ముద్దాడాడు. నువ్వు ఎప్పుడైతే ఏడవకుండా ఉంటావో అప్పుడే బాగుపడతావు అన్నాడు. ఆ మాటలకి ఉక్రోషం పొడుచుకొచ్చి అతని వైపు చూసింది. Am I correct? నువ్వు కారు దిగితే నేను వెళ్ళిపోవాలి అంటూ వాచ్ వైపు చూసుకున్నాడు. పళ్ళు లోపలే నూరుకుని అతడి భుజం మీద ఒక్కటి వెయ్యాలి అనిపించినా ఆ ఆలోచన కష్టంగా ఆపేసింది. కారణం అంత ధైర్యం లేదు ఆమెకి. ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది లోపలికి. విచిత్రమైన నవ్వు అతడి ముఖంలో. ఆమెను ఏడిపించడంలో కూడా అంత ఆనందం ఉంటుందని ఇప్పుడే తెలుస్తోంది అతనికి. అంత అమాయకంగా ఉంటే ఎలా? అప్పుడప్పుడు సందేహం కూడా వస్తోంది. అతడు కారు కదిలించేలోపు గ్లాస్ డోర్ మీద కొట్టింది. అతడి వైపు వచ్చిన ఆమెను ఆశ్చర్యంగా చూశాడు. గ్లాస్ విండో కిందకి దించి ఏంటి అన్నట్టుగా చూశాడు. అతడి బుగ్గ మీద ముద్దు ఇచ్చి నవ్వుతూ పారిపోయింది ధరణి. ఎంతో మనోహరమైన అతడి చిరునవ్వు ఈసారి కూడా మిస్ అయిపోయింది ధరణి. ఏదో కొత్త ఉత్సాహం అతడిలో చేరగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సృజన్ పెళ్లి పనులు మొదలయ్యాయి. పందిరి రాట వేశారు, పసుపు కొట్టారు. హాల్లో సోఫాలో కూర్చొని ఉన్న మురళిని చూసి ధరణి అడుగులు అక్కడే ఆగిపోయాయి. ఆ రోజు పెళ్లి పీటల మీద గగన్ కొట్టాడు కూడా. ఆ తర్వాత అతనెప్పుడూ కనిపించలేదు తనకి. అతడి గురించి కనీసం ఆలోచన కూడా రాలేదు. ఇప్పుడు ఇలా కనిపించగానే ఏం చేయాలో పాలు పోలేదు ధరణికి.
దరు కమ్ అంటూ దగ్గరికొచ్చాడు సృజన్. మురళిని ఇబ్బందిగా చూస్తూ సృజన్ వైపు తల తిప్పింది ధరణి. అమ్మా, ధరణి వచ్చింది, తల్లిని పిలిచాడు సృజన్. కవిత కూడా ధరణి పలకరించింది. అక్కడి నుండి లోపలికి తీసుకువెళ్తుంటే తల ఎత్తుకోలేకపోయింది ధరణి. కానీ అక్కడ తన తప్పేముంది? కొంతమంది స్వభావం అంతే. తన వాళ్ళు తప్పు చేసినా ఆ తప్పు తమదిగా భావిస్తారు. ఎదుటి వాళ్ళకి నష్టం జరిగితే తమే వాళ్ళకి నష్టం చేసినట్టు భావిస్తారు. ధరణి కూడా ఆ కోవకు చెందిందే. మురళి మురళి భుజం మీద చెయ్యి వేశాడు సృజన్. కళ్ళు తుడుచుకుంటూ సృజన్ వైపు చూశాడు మురళి. సారీ మురళి అన్నాడు సృజన్. సృజన్, సారీ ఎందుకు? ధరణి వస్తుందని తెలిస్తే నేను వచ్చేవాడిని కాదు అన్నాడు మురళి. I'm really sorry అన్నాడు సృజన్. సృజన్, నా సంగతి వదిలే, నీ పెళ్లిలో ఎవరినో ఒకరిని సెట్ చేసుకుంటాను, నువ్వు పెళ్లి పనులు చూసుకో అన్నాడు నవ్వుతూ మురళి. చిన్నగా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సృజన్. ధరణి కనిపిస్తుందేమో అని మురళి కళ్ళతోనే చుట్టూ వెతికాడు. ధరణి కనిపించకపోయేసరికి సృజన్ దగ్గరికి వచ్చేశాడు. మురళి అక్కడ ఉండడంతో బయటికి రావాలి అనిపించడం లేదు ఆమెకి. కవితతో పాటు తప్పక బయటకొచ్చింది. ధనంజయ్కి ఆరోగ్యం కుదుటపడింది. ధరణిని చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తండ్రిని చూసి చూడనట్టు వదిలేశాడు సృజన్. ధరణి పక్కన చైరు వేసుకుని కూర్చుని, బాగున్నావా తల్లి అని ఆప్యాయంగా అడిగాడు ధనంజయ్. బాగున్నాను అంకుల్, మీరెలా ఉన్నారు? ఆరోగ్యం అంతా సవ్యంగా ఉందా? చిన్న చిరునవ్వుతో అడిగింది ధరణి. కూతురి చేత తండ్రి అని పిలిపించుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉండి నవ్వలేక నవ్వాడు ధనంజయ్. బాగున్నాను తల్లి, అప్పుడప్పుడు ఇంటికి రావచ్చు కదా, కూతుర్ని చూసుకోవచ్చు అనే ఆశతో అడిగాడు. ఆ మాటకి నాంచింది. ధరణి ఎందుకు మౌనంగా ఉందో అర్థం కాలేదు ధనంజయ్కి. ఏమైంది తల్లి, నీ భర్త బాగానే చూసుకుంటున్నాడా అని అడిగాడు ధరణిని. ధరణి ముఖంలో ఇబ్బంది కనిపెట్టి. నా భర్త గగన్ వర్మ, ప్రకాష్ వర్మ మాలవిక గార్ల అబ్బాయి అని ధరణి చెప్పగానే కళ్ళు పెద్దవి చేసి మరీ చూశాడు ధనంజయ్. తన కూతురు ఆ ఇంటి కోడలవడం ఆశ్చర్యంగా ఉంది అతనికి. ఈ విషయం సృజన్ తనతో ఎందుకు చెప్పలేదు? అర్థం కాలేదు ధనంజయ్కి.
ఏమంటున్నావు తల్లి? నీ పెళ్ళి మురళితో జరుగుతుంది సృజన్ చెప్పాడు. ఆ తర్వాత ఆరోగ్యం బాగోలేక నేను మళ్ళీ విషయం కనుక్కోలేదు అని అంటుండగా, లేదంకుల్, ఆ పెళ్ళి క్యాన్సిల్ అయిపోయింది. గగన్ గారితో నా పెళ్ళి జరిగింది. జరిగిన విషయం చెప్పలేక అలా అంది ధరణి. ఓ my God, ధరణి నా కూతురు అని ఆ ఇంట్లో తెలుసా? చేరాల్సిన చోటికి చేరిందన్నమాట అనుకున్నాడు దుఃఖాన్ని ఆపుకుంటూ. ఏమైంది అంకుల్ అని అడిగింది ధరణి. ఇక్కడికి రావద్దని చెప్పారా మీ వాళ్ళు అని అడిగాడు. అదేం లేదు, ఎప్పటినుంచో మీకు పడదని విన్నాను. మళ్ళీ సమస్యలు తేవడం ఎందుకని నేనే రాలేకపోయాను. నిన్న ఆయన్ని అడగ్గా ఒప్పుకున్నారు. స్వయంగా ఇంటి ముందు దింపేసి వెళ్ళిపోయారు. ఇప్పటి నుంచి వస్తూ ఉంటాను అని చెప్తుంటే ఆశ్చర్యంగా చూశాడు. అచ్చం ధరణి ఆమె తల్లిలాగే మాట్లాడుతున్నట్టు అనిపించింది ధనుంజయ్కి. కవిత ధరణిని కూడా పిలవడంతో సృజన్ దగ్గర నిలబడింది. పసుపు కొట్టే కార్యక్రమంలో కూడా పాల్గొంది. మురళి తననే చూస్తుంటే కాస్త ఇబ్బందిగా అనిపించింది ధరణికి. భోజనాల టైంకి కవితకి హెల్ప్ చేస్తూ ఫుడ్ స్కిప్ చేసింది. సృజన్, ధరణి, మురళి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు. చాలా ఇబ్బందిగా అనిపిస్తోంది ధరణికి. నేను వచ్చేశాను అని స్వాతి గొంతు వినిపించగానే ఊపిరి పీల్చుకుంది. ఎప్పుడు రమ్మంటే భోజనం టైంకి వస్తావా? సృజన్ వెటకారంగా అన్నాడు. అవును మరి, ఈ మాత్రం ఫుడ్ నాకు దొరకదు అంటూ సృజన్కి మరో పక్కన సెటిల్ అయింది స్వాతి. వావ్, పెళ్లి కొడుకా భలే ఉన్నావ్ అంటూ మురళిని చూసి నోరు ఆపేసింది స్వాతి. స్వాతి రాగానే కాస్త ఊరట కలిగింది ధరణికి. ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది. మురళి చూపులు మాత్రం ధరణిని వెంటాడుతూనే ఉన్నాయి. వీలైనంత త్వరగా అక్కడి నుంచి వచ్చేయాలి అనుకుంది. కవిత పిలవడంతో భోజనం చేసిన తర్వాత కవిత దగ్గరికి వెళ్ళి కూర్చుంది ధరణి. సృజన్ దగ్గర కూర్చుని బాతాకాని పెట్టింది స్వాతి. నీ వైఫ్ని మాకు కూడా పరిచయం చేయవా సృజన్? కనీసం ఒక మాట కూడా చెప్పలేదు సాధించడం మొదలుపెట్టింది స్వాతి. ఖచ్చితంగా రేపు పరిచయం చేస్తాను. అయినా ఇల్లు ఈ పక్కనేగా నీది, తను ఇంటికి వస్తే కాల్ చేస్తానులే అన్నాడు సృజన్. అబ్బో, కాల్ చేస్తాడంట మూతి తిప్పింది స్వాతి. నవ్వుతూ స్వాతి తల మీద ఒక్కటిచ్చి, ఇంతకీ నీ ఆలస్యానికి కారణమేంటో అని అడిగాడు సృజన్.
పెళ్లి చూపులు బాబు, పెళ్లి చూపులు. ఆ పెళ్లి చూపులు అయిపోయేసరికి టైం అయింది. దరువు వస్తుందని తెలుసు కదా, అందుకే ఇక్కడే వాలిపోయా, నీకోసం కాదులే అంది స్వాతి. నాకు తెలుసు నువ్వు ఫుడ్ కోసం వచ్చావని, నాటకాలు వేయకు. ఇంతకీ పెళ్లి కొడుకు బ్రతికిపోయాడా లేదా అన్నాడు సృజన్. నాకే అతను నచ్చలేదు అంది స్వాతి. అంటే బ్రతికిపోయాడన్నమాట అని సృజన్ అనగానే అతని వైపు కొట్టేలా చూసింది. పక్కనే కూర్చున్న మురళి కనీసం నవ్వు కూడా నవ్వకపోవడంతో అతనికి పిచ్చి అని కన్ఫర్మ్ చేసుకుని కవిత దగ్గరికి వెళ్ళింది. ధరణికి చీర ఇచ్చి బొట్టు పెట్టి ఆశీర్వదించింది కవిత. నాకేదా ఆంటీ అంది స్వాతి గారంగా. పెళ్లి చేసుకో, నీకు కూడా పెడతాను. ఇంతకీ నీకు పెళ్లి చూపులని మీ అమ్మ అంది, ఇలా వచ్చావేంటి అని అడిగింది కవిత. నవ్వుతూ చూసింది ధరణి. ఆ పెళ్లి కొడుకు నాకేం నచ్చలేదు బాబు, అందుకే వచ్చేసా అని. ఆంటీ, దరు మీకెప్పుడు తెలుసు అని అడిగింది ఆశ్చర్యంగా. ఇది రెండోసారి చూడ్డం అని ధరణి వైపు నవ్వుతూ చూసి, భోజనాలు చేశారా అని అడిగింది కవిత. చేశామన్నట్టు ఇద్దరూ తలలు ఊపారు. నలుగురికి స్వీట్ ఇవ్వగా ఇద్దరు వెళ్ళి సృజన్ దగ్గర కూర్చున్నారు. మురళి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సృజన్ సారీ అంది ధరణి దిగులుగా. దరు, నీకు మురళి అంటే ఇష్టం లేదు అని తెలుసుకోకుండా నేనే పల్లి వరకు వెళ్ళాను. నువ్వు గిల్టీ ఫీల్ అవ్వకు అన్నాడు సృజన్. అలాగే అన్నట్టు తల ఊపింది. ఇక నేను వెళ్తాను సృజన్. అప్పుడేనా? మరోసారి వస్తాను. వెంటనే గగన్కి కాల్ చేసి డ్రైవర్ని పంపించమని చెప్పింది ధరణి. నీ ఫ్రెండ్ ఖాళీగానే ఉన్నాడు కదా, డ్రాప్ చేయమని చెప్పు గగన్ అనగా వింతగా మొహం పెట్టింది. కాల్ కట్ చేశాడు గగన్. ధరణి ముఖం చూసి ఏమైందని అడగ్గా విషయం చెప్పింది. చిన్నగా నవ్వుకొని పదా అంటూ పైకి లేచాడు సృజన్. గగన్కి మనసులోనే thanks చెప్పుకున్నాడు. సృజన్తో పాటు కారులో బయలుదేరింది ధరణి.
డ్రైవర్తో పంపించడం మంచిది కాదు అని గగన్కి తెలుసు. అతను ధరణిని ప్రొటెక్ట్ చేసే కెపాసిటీ ఉన్నవాడు కాదు. అందుకే సృజన్తో వెళ్ళమని చెప్పాడు. ధరణితో కాస్త టైం స్పెండ్ చేయొచ్చని సృజన్ కూడా బయలుదేరాడు. కాస్త జనసంచారం తక్కువగా ఉన్న ప్రదేశంలో కారుకి రాళ్ళు అడ్డు పెట్టారు. అయోమయంగా చూసుకున్నారు ఇద్దరూ ముఖముఖాలు. దరు, నువ్వు కారులోనే కూర్చో అన్నాడు సృజన్. నువ్వు కూడా దిగొద్దు, కార్ని వెనక్కి తిప్పేయ్ భయంగా చెప్పింది ధరణి. ఏం కాదు అంటూ కారు దిగాడు. ఎదురుగా ఒక కారు వచ్చి ఆగింది. కారులో నుండి రోహన్ బయటికి దిగాడు. ధరణి ఎవరా అని భయం భయంగా చూస్తుంది. నీ చెల్లేంట్రా, సారీ సారీ మన చెల్లేంట్రా బయటికి దిగట్లేదు, ఒకసారి ఈ అన్నయ్యని పరిచయం చేయి అంటున్న రోహన్ మాటలకి అర్థం కానట్టు చూసింది ధరణి. చెల్లమ్మ ఒకసారి బయటికి రామ్మా అని రోహన్ అడుగుతుంటే అయోమయంగా కారు దిగింది. ఎవరు మీరు, చెల్లేంటి అంది ఏమీ అర్థం కానట్టు ముఖం పెట్టి. కథ కొనసాగుతోంది. ఇప్పుడు రోహన్ ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలి అంటే తర్వాత ఎపిసోడ్కి వెళ్ళాల్సిందే. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.